ఎండు ముక్కల్ని రోట్లో వేసుకొని ఒక్క ముక్కలుగా వీటిని దంచుకోవాలి. ఇలా ఒక్క ముక్కలుగా దంచుకున్న తర్వాత వీటిని ఇందులో వేసేసుకొని వాటర్లో ఒక 2 మినిట్స్ నానబెట్టేసి శుభ్రం చేసుకొని కూర చేసుకోవాలి.
టొమాటో, ఆనియన్, కరివేపాకు, ఉప్పు, కారం పొడి, గరం మసాలా, పసుపు, మటన్ మసాలా, ధనియా పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్
కొని అందులోకి 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ వేసుకొని బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఆనియన్ ఎర్రగా వేగిన తర్వాత టమాటా కూడా వేసుకొని వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది 1 మినిట్ వేయించుకొని టమాటో వేసేద్దాం. ఇప్పుడు దీన్ని కూడా బాగా వేయించుకుందాం, ముక్కలు మెత్తబడేంత వరకు. టొమాటో బాగా మెత్తబడింది. ఇప్పుడు మనము సాల్ట్ వేసుకుందాము. తర్వాత పసుపు, ఇవి ఒకసారి ఇలా కలియపెట్టేసి తర్వాత ధనియా పౌడరు, గరం మసాలా, మటన్ మసాలా, జీరా పౌడర్, కారం పొడి, కొబ్బరి పొడి ఇవన్నీ కూడా వేసి బాగా వేయించుకోవాలి. నీటిలో శుభ్రపెట్టుకున్నటువంటి ఈ ఎండు ముక్కల్ని ఇప్పుడు కుక్కర్లో వేసేద్దాం. మసాలా మొత్తం బాగా వేగిందండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసాను. దీన్ని కూడా ఒక 2 మినిట్స్ కానీ 1 మినిట్ కానీ ఆ పచ్చిదనం పోయేంత వరకు వేయించుకొని ఆ తర్వాత శుభ్రపెట్టుకున్నటువంటి ఈ మటన్ని మనము ఇందులో వేసేసి దీన్ని కూడా ఒక 3 మినిట్స్ పాటు ఇలా ఈ మసాలాలో కలుపుకొని వేయించుకుందాము. మటన్ కూడా బాగా ఫ్రై అయిందండి. ఇప్పుడు మనము తగినన్ని వాటర్ పోసుకొని ఒక 10 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఎందుకంటే ఎండు ముక్కలు కదా, అందుకే టైం ఎక్కువ పడుతుంది ఉడకడానికి. ఒకవేళ 10 విజిల్స్ వచ్చిన తర్వాత కూడా ఉడకలేదంటే ఒకసారి చూసుకొని మళ్ళీ ఉడికించుకోండి. ఎండు ముక్కల మటన్ కూర రెడీ అయిపోయింది.